హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక జై సంతోషంతో జానును చూస్తూ, జాను ఇక్కడ కూర్చో, నీకోసం నేను కాఫీ తీసుకొని వస్తాను. ఏంటి సార్ మీరెందుకు పెడతారు, నేనున్నాను కదా, ఈ కాడ నుంచి మీకు నేను కాఫీ పెడతాను సార్. లేదు జాను, ఫస్ట్ డే కాబట్టి ఈరోజు నేనే నీకోసం కాఫీ తీసుకొని వస్తాను. ఇక జాను ఏమో సంతోషపడుతుంటే ఇంతలో జై కాఫీ తీసుకొని వచ్చి, జాను కాఫీ తీసుకో. కాఫీ చాలా బాగా పెట్టారు సార్, నాకు చాలా బాగా నచ్చింది, సూపర్గా ఉంది సార్. Thank you Janu. నీకు ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను, నీకు ఏది కావాలన్నా సరే నువ్వు బయటికి వెళ్ళాల్సిన అవసరం లేదు, నీకోసం నేను ఇంట్లో అన్నీ చేసి పెట్టాను, పద నీకు చూపెడతాను. ఏంటి సార్ దేని గురించి మాట్లాడుతున్నారు? చూపెడతాను పద జాను. కాల్మారం ఓపెన్ చేయగానే ఇక నెక్లెస్, షూస్, వాచెస్ ఇవన్నీ చూసి జాను ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి సార్ ఇవన్నీ? నీకోసమే జాను, చెప్పాను కదా, నువ్వు దేనికోసమైనా బయటికి వెళ్ళాల్సిన అవసరం లేదు జాను, ప్రతిదీ నేను చూసుకుంటాను, సరేనా? Thank you so much sir, I love you sir. I love you too Janu. సరే జాను, నాకు ఆఫీస్కి టైం అవుతుంది, ఇక నేను వెళ్ళొస్తాను. సరే సార్, వెళ్ళిరండి. ఇక జైనందన్ డోర్ క్లోజ్ చేస్తూ ఇక ఫింగర్ ప్రింట్స్ ఇవ్వగానే, జాను ఇక నువ్వు బయటికి వెళ్ళలేవు, ఎందుకంటే నా ఫింగర్ ప్రింట్ ఇచ్చాను, నువ్వు నా పర్మిషన్ లేకుండా ఎక్కడికి బయటికి వెళ్ళలేవు, నేను వచ్చేదాకా నువ్వు ఇంట్లోనే ఉండాలి జాను. నీకు ఎక్కడికైనా వెళ్ళాలనిపిస్తే నా ఫింగర్ ప్రింట్తోనే నిన్ను బయటికి తీసుకెళ్లాల్సిందే. పాపం చుట్టుప్రక్కల వాళ్ళు మన ఇద్దరిని చూసి ఆశ్చర్యపోతున్నారు, అసలు ఈ అబ్బాయిని ఎలా చేసుకున్నారని చుట్టుప్రక్కల వాళ్ళందరూ గుసగుసలాడుతున్నారు. నాకు పెళ్ళి కాదని వీడు పెద్ద సైకో అని అందరూ హేళన చేసి మాట్లాడారు కదా, ఇప్పుడు చూడండి అందమైన భార్యను తీసుకొచ్చేసరికి ఇక ఇక్కడి వాళ్లకు నోరెళ్ళబెట్టారు. జైనందన్ అంటే ఏమనుకుంటున్నారో పాపం వీళ్ళకు తెలియదనుకుంటా అనుకుంటూ ఇక జై సంతోషంతో తన ఆఫీస్కి వెళ్ళగానే ఇక సిస్టమ్ని ఓపెన్ చేస్తూ వర్క్ చేస్తుంటే ఇక జాను గుర్తుకు రావడంతో, నా జాను పదే పదే గుర్తుకొస్తుంది, అసలు ఏం చేస్తుందో చూడాలి అనుకుంటూ ఇక టీవీని ఓపెన్ చేయగానే ఇటు జాను ఏమో సంతోషపడుతూ ఇల్లు మొత్తం చూసేస్తుంది. కానీ జై ఏమో ఇంట్లో సీసీ కెమెరా పెట్టిన విషయం ఇక జానుకు తెలీదు. ఇక జాను సంతోషంగా ఉండడం చూసి జై తనలో తాను నవ్వుకుంటాడు. ఇక జాను సంతోషంతో తన టెడ్డీ బియర్ని చూస్తూ, విశ్వ నువ్వు నాకు ఫస్ట్ గిఫ్ట్గా ఈ టెడ్డీ బియర్ని ఇచ్చావు, దీన్ని నేను మర్చిపోలేకపోతున్నాను, ఇది నా ఫస్ట్ గిఫ్ట్ విశ్వ అని అంటుంటే ఇదంతా జై విని తట్టుకోలేకపోతాడు.
ఇక జయనందన్ కోపంతో, నాతో పెళ్ళయింది కానీ జాను విశ్వని మర్చిపోలేకపోతుంది. నేను ఇంత ప్రేమను చూపిస్తున్నాను కానీ నా మీద ప్రేమ చూపించకుండా ఆ విశ్వగాడి మీద ప్రేమ చూపిస్తుంది. అసలు వాడేమిచ్చాడని అంత ప్రేమ కురిపిస్తుంది? అసలు ఏం జరుగుతుందో తెలుసుకోవాలి. కొంపతీసి ఈ జాను కూడా విశ్వను ప్రేమిస్తుందా? జాను, నువ్వు నా దానివి, నాకు మాత్రమే సొంతం. నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దని నిన్ను ఇంట్లో లాక్ చేసి పెట్టాను. నా గురించి ఇంకా నీకు తెలీదు జాను, ముందు ముందు తెలుస్తుంది. నీకు విషయం తెలుసా జాను, నిన్ను మీ తల్లిదండ్రుల ఇంటికి కూడా పంపివ్వను. వాళ్ళ నీ దగ్గరికి వచ్చేలా చేస్తాను. నిన్ను మాత్రం గుమ్మం నుంచి బయటికి వెళ్ళనివ్వను అనుకుంటూ జై తనలో తాను నవ్వుకుంటాడు. ఇటు ఏమో బసవయ్య కోపంతో, అసలు ఈ సిద్ధుగాడు ఏం చేస్తున్నాడు? ఆ తులసిని ప్రేమిస్తున్నాడు. ఇప్పుడు ఏం చేయాలి? ఎలాగైనా సరే తులసి వాళ్ళింటికి వెళ్ళి నువ్వు సిద్ధును ప్రేమిస్తలేవని చెప్పాలి. లేకపోతే ఈ తులసి ప్రేమిస్తుందని చెప్తే ఇక సిద్ధు కూడా సంతోషంతో తులసిని పెళ్లి చేసుకుంటాడు. ఇక నా రాజకీయ పదవి ఏమవుతుందో ఏమో. అలా జరగడానికి వీల్లేదు. ఎన్నో సంవత్సరాల నుంచి కష్టపడి ఈ హోదాకు వచ్చాను. అలాంటిది వీడేమో ఆఫ్టర్ ఆల్ ఆ తులసిని ప్రేమిస్తున్నాడు. అసలే ఆ అమ్మాయికి కుజదోషం ఉంది. వీడు గనక పెళ్లి చేసుకున్నాడంటే ఇక నా రాజకీయ పదవి ఏమవుతుందో ఏమో, భయంగా ఉంది. ఇప్పుడు నేనేం చేయాలి అనుకుంటూ ఇక బసవయ్య టెన్షన్ పడుతుంటే ఇంతలో కనిష్క వచ్చి, మామయ్య మీతో ఒక విషయం మాట్లాడాలి. సిద్ధు వేరే అమ్మాయిని ప్రేమిస్తున్న విషయం తెలిసింది. మీరు ఏం చేస్తారో తెలీదు మామయ్య, నాకు సిద్ధు కావాలి. సిద్ధును మాత్రమే పెళ్లి చేసుకుంటాను, ఇంకా వేరే అబ్బాయిని పెళ్లి చేసుకోను. ఇది విని బసవయ్య సంతోషంతో, కనిష్క నా కొడుకుతో నీతో పెళ్లి తప్పకుండా చేపిస్తాను. మరి నాకు మాట ఇచ్చినట్టు సిద్ధు ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నాడు కదా, ఆ అమ్మాయి ప్రేమ నుంచి తప్పుకోవాలంటే ఏం చేయాలో మీకు తెలుసు కదా మామయ్య? నాకు తెలుసు కనిష్క, ఏం చేయాలో నాకు బాగా తెలుసు. ఇంతలో బసవయ్య తల్లి వచ్చి, శభాష్రా కొడుకా, అమ్మా మనవరాలా, నువ్వు కూడా రాజకీయ పదవిలో మంచి బిట్టున్న దానివే మాట్లాడుతున్నావు. నా మనవడిని సొంతం చేసుకోవడానికి బాగానే కష్టపడుతున్నావు. నా మనవడు వేరే అమ్మాయిని ప్రేమిస్తే దాన్ని దూరం పెట్టేసి నువ్వు పెళ్లి చేసుకోవాలని చూస్తున్నావు. ఇదే కదా రాజకీయ వ్యూహంలో జరిగేది. శభాష్ మనవరాలా, ఇప్పుడు నువ్వు బాగా నచ్చావు. మనవరాలా, నువ్వేం టెన్షన్ పడకు, సిద్ధు నీవాడే, నీకు మాత్రమే సొంతమవుతాడు. ఇదంతా నీలిమ విని, అమ్మో అమ్మో ఎంత మోసం జరుగుతుంది అంటే తులసిని పక్కకు పెట్టి ఈ కనిష్క పెళ్లి చేసుకోవాలనుకుంటుందా? ఇక్కడ ఈ నీలిమ ఉన్నంత వరకు ఏమీ జరగదు. ఈ విషయాన్ని నేను సిద్ధుకు చెప్పకుండా ఉంటానా? తప్పకుండా చెప్తాను. కనిష్క, నువ్వు ఈ ఇంటికి కోడలవైనావంటే ఇక నన్ను చిన్న చూపు చూస్తారు. అలా జరగడానికి వీల్లేదు. ఎలాగైనా సరే సిద్ధు తులసిని పెళ్లి చేసుకొని రావాలి.
అప్పుడు నాకు హోదా పెరుగుతుంది. ఇక తులసి అంటే లేనింటి అమ్మాయి నుంచి వస్తుంది కాబట్టి ఇక ఇంట్లో వాళ్ళందరూ చులకనగా చూస్తారు. అదే కదా నాకు కావాల్సింది. నిన్ను పెళ్లి చేసుకున్నాడంటే నన్ను చులకన చూస్తారు. మీరే రాజకీయ వ్యూహం చేస్తే ఇక్కడ ఈ నీలిమ కూడా రాజకీయ వ్యూహం కూడా చేస్తుంది మామయ్య. ఇటు ఏమో బసవయ్య, అమ్మ కనిష్క, మరి ఈ విషయాన్ని సిద్ధుకు తెలియనివ్వకు. ఒకవేళ సిద్ధుకు తెలిసిందంటే ఇక నిన్ను పెళ్లి చేసుకోడమ్మా. మామయ్య, సిద్ధు ఎవరిని ప్రేమిస్తున్నాడో మీకు తెలుసా మామయ్య? ఒకసారి ఆ అమ్మాయి ఫోటో ఉంటే చూపించు, దాని సంగతి నేను చూసుకుంటాను. అయ్యో కనిష్క, నాకెందుకు తెలీదమ్మా, నాకు తెలుసమ్మా. నా బిడ్డను పెళ్లి చేసుకున్న భర్త వాళ్ళ చెల్లి. ఏంటి మామయ్య, మీ అల్లుడని చెప్పొచ్చు కదా? అమ్మ, వాడు గురించి తీయకు. నాకు అల్లుడు అని చెప్పుకుంటేనే అసహ్యం వేస్తుంది, అలాంటి వాడి గురించి తీయకమ్మా. ఆ అమ్మాయి పేరేంటి మామయ్య? తులసి. ఓహో తులసినా? తులసి, నువ్వెక్కడున్నా పట్టుకుంటాను. నువ్వు నా సిద్ధును వలలో వేసుకుంటావా? నిన్ను శాశ్వతంగా సిద్ధుకు దూరం చేస్తే ఇక సిద్ధు నా సొంతమవుతాడు. వెయిట్ అండ్ సీ తులసి, నిన్ను తప్పకుండా చేస్తాను అనుకుంటూ కనిష్క వెళ్ళిపోతుంది. ఇటు సిద్ధు ఏమో తులసి గురించి ఆలోచిస్తూ, తులసి ఎలాగైనా సరే నా ప్రపోజల్ని నీకు తప్పకుండా చెప్తాను. నువ్వు నాకు కావాలి తులసి, ఎలాగైనా సరే, ఎన్ని కష్టాలు వచ్చినా సరే నిన్ను వదిలిపెట్టుకోను, నిన్ను తప్పకుండా పెళ్లి చేసుకుంటాను అని సిద్ధు తనలో తాను అనుకుంటాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది? అసలు సిద్ధు తులసికి పెళ్లి జరుగుతుందా, లేకపోతే బసవయ్యకు తెలిసింది కాబట్టి రాజకీయ పదవిలో పెరగాలంటే మరి తండ్రి మాట ప్రకారం సిద్ధు కనిష్కను పెళ్లి చేసుకుంటాడా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.